Rajanna sirisilla జిల్లా వేములవాడ పట్టణంలోని గాంధీనగర్ చెందిన చింతల వెంకటేష్ అనే వ్యక్తి గత 20 సంవత్సరాలుగా papadalu తయారు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అయితే తనకు ముగ్గురు కూతుర్లు, ఒక కుమారుడు ఉండగా ముగ్గురు కూతుర్లను ఈ బిజినెస్తోనే పెరిగి పెద్ద చేసి వారికి వివాహాలు కూడా చేశానని local18తో తెలిపారు.
చింతల వెంకటేష్, నేను 20 ఏండ్ల నుంచి పాపడ అమ్ముతున్న వేములవాడలో. అదే బిజినెస్గా బిజినెస్ నడిపిస్తున్నా. గవ్వలు, మురుకులు, గారెప్పాలు తయారు చేసి షాపులలో హోల్సేల్ వేస్తా, బండి మీద కూడా అమ్ముతా. 20 సంవత్సరాల నుంచి చిన్న కష్టం మీద ముగ్గురు బిడ్డల మ్యారేజ్ చేసిన. కొడుకు ఇప్పుడు ఫస్ట్ ఇయర్.
అంటే ఎట్లా ఉంటుంది మీ బిజినెస్ మంత్లీ వారీగా కానీ?
మంత్లీ రోజు ఇంకా కష్టం, బాగా కష్టమైన పని అది. ఎండల తయారు చేసుడు, మళ్ళీ రోడ్డు మీద బండి పట్టుకొని తిరుగుడు, ఇంకా మొత్తం ఊరంతా తిరిగి పాపడు అమ్ముకొని రావాలి.
అంటే మంచి బిజినెస్ జరిగిన రోజు ఎంత వస్తాయి?
ఓ మినిమం ఒక 1000 రూపాయలు మీద మీద 1000, 1200, 1300 దొరుకుతుంది.
అంటే మీకు ఏదైనా ఆర్డర్స్ ఇస్తే చేస్తారా? ఎట్లా ఉంటుంది?
చేస్తాం. గవ్వలు కానీ, మురుకులు కానీ, గారెప్పలు కానీ, చకినాలు కానీ, గరియలు కానీ, అరిసెలు కానీ మొత్తం ఆల్ రౌండ్ చేసిస్తాం. ఆర్డర్ ఇస్తే చేసిస్తాం. పాపడ కూడా మ్యారేజీలకు జోకిస్తాం.
ఎట్లా కిలోల చొప్పున ఎట్లా ఉంటుంది దాని రేట్లు?
కిలో 200 రూపాయల కిలో.
పాపడ 200 రూపాయలు కిలో. మురుకులు, గవ్వలు ఇట్లా అన్నీ 250 రూపాయలు కిలో.
మురుకులు, గవ్వలు, సకినాలు అన్నీ 250 రూపాయల కిలో.
అరిసెలు, గర్జలు 300. అది ప్రాసెస్ బాగుంటుంది కాబట్టి.
అరిసెలు, గర్జలు ప్రాసెస్ బాగుంటుందని 300 కిలో. అన్ని
అంటే మీరు ఇప్పుడు ఒకటి
సారీ ఫంక్షన్లకు కానీ, శుభకార్యాలకు కానీ మీరు ఆర్డర్ ఇస్తే మేము ఫోన్ నెంబర్ ఇస్తాం. 8977774463. మంచి ఫుడ్ ఐటమ్స్ తయారు చేసి శుభకార్యాలకు, సారీ ఫంక్షన్లకు సకినాలు కానీ, అరిసెలు కానీ, గారెలు కానీ అన్నీ చేసిస్తాం.
మీ వివాహాది శుభకార్యాలకు నాణ్యమైన పిండి వంటలు, సకినాలు, గారెలు, papadalu, స్వీట్స్, మురుకులు, గవ్వలు కూడా తయారు చేసి సకాలంలో అందిస్తామని, ఎవరికైనా కావాలంటే మమ్మల్ని సంప్రదించండి అని చింతల వెంకటేష్ local18తో తెలిపారు.